ఓం గణానాం త్వం గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానశృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నమస్తస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. హరి ఓం తత్సత్ ఓం. సో సాధారణంగా మహాశివరాత్రి రోజు జాగరణ చేసి ఆ రోజంతా పూజలు పునస్కారాలు తిరునాళ్ళు చేసుకుంటూ ఎన్నో శివాలయాలకు వెళ్తూ ఉంటారు. మరి మహాశివరాత్రి రోజు జాగరణ ఎందుకు చేయాలి? అసలు మహాశివరాత్రి అంటే ఏమిటి? మరి మహాశివరాత్రికి అరుణాచలంకు ఏమన్నా సంబంధం అనేది ఉందా? ఉంది. పూర్వము విష్ణువు బ్రహ్మ విష్ణువు బ్రహ్మ వీరిద్దరి మధ్య నేను గొప్ప నేను గొప్ప. ఇప్పుడు మనిషికి అహంకారం ఎక్కువైందంటే సమాజంలో చూడండి, నా దగ్గర డబ్బు ఎక్కువ ఉందని, చాలా ఎక్కువ ఉందని, నాకు చాలా అందం ఉందని కొందరు వనితలు, నా దగ్గర బంగారం ఉందని, నా అంత పదవి ఎవరికీ లేదని, నా అంత పెద్ద ఉద్యోగం ఎవరికీ లేదని, నేను పెద్ద భూస్వామినని, నా చుట్టూ జనం ఉన్నారు, నేను రాజకీయ నాయకుణ్ణి, నేను ఏం చేసినా జరుగుతుంది, ఏమైనా చేయొచ్చు అని సమాజంలో ఇటువంటి వాళ్ళు మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటారు ఈ కలియుగంలో. అందుకే ఆదిశంకరులు భజగోవింద శ్లోకంలో చెప్తారు, మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేష కాల సర్వం, మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేష కాల సర్వం, భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
సో భజగోవింద శ్లోకాల్లో దీన్ని మోహముద్గారం అంటాం. ఈ భజగోవింద శ్లోకాలు చదివినా చాలండి, చక్కటి తాత్పర్యము ఆదిశంకరులు రాసినటువంటి మోహముద్గారము లేక భజగోవింద శ్లోకాలు. మానవుడు సమాజంలో ఎట్లా మన బ్రతుకు ఎట్లా ఉండాలి, ఉదయం నుంచి సాయంత్రం వరకు నోరు కంట్రోల్ పెట్టుకొని ఎవరిని విమర్శ చేయకుండా నీ పనులు నువ్వు చేసుకుంటూ ఆ గోవిం గోవిందుని ఎట్లా భజించాలి, ఏ విధంగా ఉండాలి. మానవ జీవితం ఎంత స్వల్పమండి. ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. జాతస్య ధ్రువం మరణం. ఇది నిలబడుతుందా? నిలబడేది ఒక ఆత్మ ఒకటే. మనమంతా ఆత్మస్వరూపులం. కాబట్టి నీకు ఏదన్నా తుల్య నిందాస్తుతిర్మౌనీ సంతుష్టో ఏనకేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః అని భక్తి యోగంలో కృష్ణ భగవానుడు అర్జునుడు చెప్తాడు. తుల్య నిందాస్తుతిర్మౌని, ఒకడు తిట్టితే కుంగిపోవడము, ఒకడు పొగిడితే పొంగిపోవడము. అంటే సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా మనం బ్యాలెన్స్గా ఉండాలి. సుఖం వచ్చినా భగవంతుణ్ణి మర్చిపోకూడదు, దుఃఖం వచ్చినా భగవంతుణ్ణి మర్చిపోకూడదు. ఒకడు పొగిడినా భగవంత్ ఎగిరెగిరి పడకూడదు, ఒకడు తిట్టినా కుంగిపోకూడదు. సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా శీతలంలోనూ ఉష్ణంలోనూ మనస్సును, ఇంద్రియాలను, బుద్ధిని అదుపులో పెట్టుకొని మన పనులు మనం చేసుకుంటూ భయపడకుండా ధైర్యంగా మనం ముందుకు పోతూ ఆ ఈశ్వర ధ్యానం చేసుకుంటూ బతకాలి. ఇతరులను విమర్శ చేయకుండా. మనం ఎన్నో తప్పులు ఉంటాయి, మన వెనుక మనం చూసుకుంటే ఒక బుక్ లిస్టు రాయొచ్చు తప్పులు, ఆ తప్పులు మనకు కనిపించవు. కాబట్టి ఇతరులను విమర్శ చేయకుండా మనం ఎట్లా బ్రతకాలి అనేది ఈ భజగోవింద శ్లోకాలు చూస్తే తెలుస్తుంది. కాబట్టి నా చుట్టూ జనమున్నారని, నాకు యవ్వనం ఉందని, నేను ఏమైనా చేయొచ్చని, నేను పెద్ద నాయకునని, మాకూరు ఫస్ట్ ధనం ఎక్కువ డబ్బులున్నాయని, మళ్ళీ జనం, యవ్వనం, ధనము, జనము, యవ్వనము ఈ మూడు ఉంటే మనిషి మనిషికి పగ్గాలు ఉండవు. వాడిగా ఇది ఉంటుందండి, మన మాట వింటాడా? వాడు వినడు. అరే రేపు ఒకరోజు చావు అనేది ఒకటి వస్తుంది, ముందు ముందున రోజు రోజుకు మనకు ఆయుస్సు తగ్గిపోతుంది. నిద్రపోయి లేచాలు వయసు పెరుగుతుంది, ఆయుస్సు తగ్గిపోతుంది. నాకింత వయసు వచ్చింది, నాకు ఇంత డబ్బులు బ్యాంకులో ఉన్నాయి, నాకు ఇంత ఇన్సూరెన్స్ వస్తుంది, నా సైట్లకి ఇంత వాల్యూ వస్తుంది. ఓకే, నీ తర్వాత నీ పిల్లలు అనుభవిస్తారు. నువ్వు ఎన్ని రోజులు ఉంటావు? నువ్వు కట్టిన ఇండ్లు ఎక్కువ రోజులు ఉండదు, నీ దేహము ఎన్ని రోజులు ఎక్కువ రోజులు ఉండదు. రోజు రోజుకు ఇంటి ఆయుష్ తగ్గుతుంటే దేహం ఆయుష్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. కానీ కోరికలు పెరుగుతూనే ఉంటాయి. కోరికలను అదుపులో పెట్టుకో ఉండాలి. అందుకే ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తే శూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతివిభ్రమః స్మృతిభ్రంశ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. కాబట్టి మన విషయవాంఛలతో విషయాల గురించి ఆలోచన చేస్తూ చేస్తూ ఉంటే వాటి మీద ఆసక్తి కలుగుతుంది.
అది పూర్తి కోరిక తీరనప్పుడు కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు ఏమవుతుంది? జ్ఞాపకశక్తి నశిస్తుంది. జ్ఞాపకశక్తి నశించినప్పుడు ఏమవుతుంది? నువ్వు వివేకం కోల్పోయి అధోగతి చెంది నీ నీ ప్రవర్తన వింతగా ఉంటుంది. కాబట్టి నా ఎంతటోడు లేడని సమాజంలో విర్రవీగుతూ ఉంటారు. సో అటువంటి సమస్య ఒకనాడు బ్రహ్మ విష్ణువుకు ఒకసారి వచ్చింది. నేను గొప్ప అంటే బ్రహ్మ, నేను గొప్ప అంటే విష్ణువు. వాళ్ళిద్దరూ పోటీగా నేను గొప్ప నేను గొప్ప అని ఇద్దరు గొడవ పడుతూ ఉన్నారు. అంటే ఈ రెండు కూడా ఒకే పరబ్రహ్మమే. వారు నేను గొప్ప నేను గొప్ప అని పోటీ పడుతూ ఉంటే వారి మధ్యలో ఒక అగ్నిస్తంభం ఏర్పడింది. వీరిద్దరి మధ్యలో నేను నేను గొప్ప అని బ్రహ్మ నా ఎంతటోడు లేడని బ్రహ్మ ఉన్నాడు, నా ఎంతటోడు లేని విష్ణువు ఉన్నాడు. పోటీ పడుతున్నారు, నేను గొప్ప నేను గొప్ప అని. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఒక అగ్నిస్తంభం ఏర్పడింది. ఈ స్తంభం ఎంత ఎత్తు ఉందని బ్రహ్మగారు హంసవాహనం ఎక్కి పైకెక్కి పోయినాడు. పైకి ఎంతో పైకి వెళ్ళాడు. దాని ఆది అంతం కనుక్కోలేకపోయినాడు. ఆకాశం ఎంత ఎత్తుంటే అంతెత్తు పోయాడు. విశ్వం ఆకాశం ఎత్తు వెళ్ళాడు హంసవాహనంలో. ఎంత ఎత్తు ఆయన కనుక్కోలే, ఆది అంతం ఎంత ఎత్తుందో ఆయన బ్రహ్మ కనుక్కోలేకపోయినాడు. కిందికి విష్ణువు యజ్ఞవరాహమూర్తి అయి కిందికి తవ్వుకుంటూ ఈయన విష్ణువు కిందికి తవ్వుతుంటే బ్రహ్మ పైకి వెళ్తుంటే, సో ఆ అగ్నిస్తంభాన్ని పైన ఎంత ఎత్తుందో కనుక్కోలేదు, కింద ఎక్కడి నుంచి వచ్చిందనేది విష్ణువు కూడా కనుక్కోలేకపోయినాడు. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఒక అగ్నిస్తంభం ఏర్పడింది. ఆ అగ్నిస్తంభమే అరుణాచల జ్యోతిర్లింగం. చూడండి, ఆ అగ్నిస్తంభమే అరుణాచల జ్యోతిర్లింగం. అందుకే అరుణాచలంలో ఉండే లింగాన్ని అగ్నిలింగం అంటారు. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య శివలింగం ఏర్పడతానే బ్రహ్మ విష్ణువు ఇద్దరు కలిసి శివుని పూజించారు. ఎట్లా పూజించారంటే చూడండి, బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవగణార్చిత సేవితలింగం సురగురు సురవర పూజితలింగం. చూడండి ఎంత చక్కగా సురలు దేవతలు పూజించినారు అటువంటి లింగాన్ని. కాబట్టి బ్రహ్మ మురారి, బ్రహ్మ మురారి అంటే విష్ణువు. కాబట్టి బ్రహ్మ మురారి, విష్ణువు బ్రహ్మ ఇద్దరు ఆ లింగాన్ని పూజ చేసినారు కాబట్టి దాన్ని జ్యోతిర్లింగం అంటారు. దా అది ఎప్పుడు ఉద్భవించింది? శివరాత్రి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలంలో అక్కడ అరుణాచల జ్యోతిర్లింగం ఆవిర్భవించింది. ఆ లింగమే ఆ యొక్క గిరి ప్రదక్షిణం చేస్తున్నామే మనం. అదే రమణ భగవానులు గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు చేయమని చెప్పేది ఆ అరుణాచల జ్యోతిర్లింగ ప్రతిరూపమే ఆ కొండ, బ్రహ్మాండమైన కొండ, పద్నాలుగు కిలోమీటర్లు ఉండే కొండే జ్యోతిర్లింగం అది. అక్కడ ఈశ్వరుడు దక్షిణామూర్తి రూపంలో ఉంటాడు. చక్కగా మౌనంతో ఆ యొక్క దక్షిణామూర్తిని హృదయంలో ధ్యానించాలి. మరి శివరాత్రిని ఎందుకు పేరు వచ్చింది? శివరాత్రి రోజు జాగరణ అయిన అంటే తెల్లవారులు నిద్రపోకుండా మన వాళ్ళు సినిమాలు చూసుకుంటూ, పాటలు వింటూ, ఆటలు ఆడుకుంటూ ఉంటారు. ఎవరిష్టం వాళ్ళది, మనం ఎవరిని అనకూడదు, ఎవరిష్టం వాళ్ళది. కాబట్టి సాధకుడు ఏం చేస్తాడు? ఆ రోజు సినిమాలు చూడడు, కోలాటం ఆడడు, పాటలు వినడు. కొందరు కార్డ్స్ ఆడతారు, కొందరు తాగి తందనాలు ఆడుతూ ఉంటారు. రకరకాల వ్యక్తులు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరిని మనం విమర్శ చేయకూడదు, మనల్ని మనం విమర్శ చేసుకోవాలి. కాబట్టి ఆ శివరాత్రి రోజు అర్ధరాత్రి మనం చక్కగా ఉపాహారం, చక్క కొద్ది, మరీ ఎక్కువ లేకుండా మరీ తక్కువ లేకుండా ఆహారం తిని ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రంతో శివుని జపం చేయాలి. ఒక చిన్న లింగం ఉంటే నీటితో బాగా చక్కగా అభిషేకం చేస్తూ ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ. బాగా ఇంట్లో ఎవ్వరూ లేని చోట, ప్రశాంతమైన చోట బాగా చక్కగా తెల్లవార్దులు మనం పంచాక్షరి జపముతో ఆ శివ శివుణ్ణి మన హృదయంలో ధ్యానిస్తూ, శివుని పాటలు పాడుకుంటూ, శివుని రూపాన్ని చూసుకుంటూ, శివపురాణం చదువుకుంటూ ఆ ఈశ్వర ధ్యానం చేయడమే శివరాత్రి జాగరణ. కాబట్టి అరుణాచలంలో ఈ అగ్నిలింగం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే అది ఎప్పుడు ఏర్పడింది? శివరాత్రి అర్ధరాత్రి రోజు బ్రహ్మ విష్ణువు మహేశ్వరు బ్రహ్మ విష్ణు మధ్య మహేశ్వరుడు ఏర్పడాడు. కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వర తత్వమే పరబ్రహ్మం. ఒకే పరబ్రహ్మం మూడుగా వచ్చింది, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. హరి ఓం తత్సత్.